అందరికీ నమస్కారం అండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధికారంలోనికి వచ్చిన తర్వాత దేశంలో ఎంతోమంది మహిళలకు ఉజ్వల్ గ్యాస్ యోజన కింద గ్యాస్ కనెక్షను అతి తక్కువ ధరకే ఇవ్వడం జరిగింది. ఈ పథకంలో భాగంగా గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి వారికి సిలిండర్కు ఎనిమిది వందల రూపాయలు ఛార్జ్ చేస్తే అందులో మూడు వందల డెబ్బై రెండు రూపాయలు భారీ సబ్సిడీ కూడా ఇవ్వబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రెండు వారాల్లోగా కేవైసీ అప్డేట్ చేయాల్సి ఉంటుందని, దీనికి సంబంధించి ప్రతి గ్యాస్ కంపెనీకి కూడా తన గ్యాస్ వినియోగదారులతో జూలై ఇరవై ఏడులోగా Aadhaar number, finger print update చేయాలని నిబంధనను అమల్లోకి తెచ్చింది. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి మాట్లాడుతూ, డెడ్లైన్ అంటూ ఏమీ లేదు, కానీ గడువు ముగిసిన తరువాత కేవైసీ ప్రక్రియను పూర్తి చేయడం చాలా ముఖ్యము, ఎప్పుడైనా తప్పదు. కాబట్టి గ్యాస్ కనెక్షన్ ఉన్నవారు మీ సొంత చొరవతో గ్యాస్ కంపెనీకి వెళ్ళి కేవైసీ అప్డేట్ చేసుకోవడం మంచిది. ఇది ఎప్పుడైనా తప్పదు కాబట్టి కేవైసీని అప్డేట్ చేసుకోండి.